Welcome back to our channel friends. మనకైతే గ్రూప్ 2 పైన ఒక అప్డేట్ అయితే నిన్న రావడం జరిగింది, ఇవాళ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే మనకు గ్రూప్ 2 వచ్చేసి డిసెంబర్ 15, 16 తారీఖు అయితే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. 5,50,000 మంది అప్లై చేసినారని పేపర్కి ఇచ్చినారు. కొన్ని కొన్ని పేపర్లు 5,60,000 మంది అంటున్నారు. ఏదేమైనా ఒక 5 లక్షల పైన అయితే దీనికి అప్లై చేసినారు గ్రూప్ 2కి. ఓకే, అప్డేట్ వాళ్ళు ఏమి ఇచ్చినారంటే గ్రూప్ 2 హాల్ టికెట్స్ వచ్చేసి మనకు డిసెంబర్ 9వ తారీఖు వెబ్సైట్లో అందుబాటులో ఉంటే డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నారు. మళ్ళీ సేమ్గా ఏం చెప్తున్నారంటే గ్రూప్ థర్డ్ లాగానే గ్రూప్ 1 మొదటి పేపర్ జనరల్ స్టడీస్ ఎబిలిటీస్ వచ్చేసి ఏం చెప్తున్నారంటే ఉదయం 10 గంటల నుండి 12:30 వరకు ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి సెకండ్ పేపర్ వచ్చేసి మధ్యాహ్నము 3 గంటలకెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది అంటున్నారు. మళ్ళీ తెల్లారి డిసెంబర్ 16వ తారీఖు వచ్చేసి మళ్ళీ ఉదయము ఎకనామిక్స్ వచ్చేసి 10 గంటలకు, ఎకనామీ వచ్చేసి 10 గంటల నుండి 12:30 వరకు, మధ్యాహ్నము 3 గంటలకు వెళ్ళి మరి ఉద్యమ చరిత్ర 5:30 వరకు ఉంటుందని కూడా చెప్తున్నారు. సేమ్ మన గ్రూప్ 3 ఎలాంటి ఎగ్జామ్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారో సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఈ గ్రూప్ 2 కూడా అప్లై చేసినారు, సేమ్ అన్నమాట. దాంతోపాటుగా వెబ్సైట్లో OMR sheets కూడా పెట్టినారు. ఆ OMR sheets ఎట్లుంటాయి, ఏం చేయాలి అని ఒకటి పెట్టినారు. ఆ OMR sheet కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మెయిన్గా చాలామంది OMR షీట్ను ఎక్కడ ప్రాబ్లం చేస్తున్నారు, ఏ విధంగా ప్రాబ్లం చేస్తున్నారు అంటే ఇప్పుడు క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ వేసే కాడైతే పాపం వాళ్ళకి తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళం, అందరము కూడా పీజీ డిగ్రీలు బీటెక్స్ అంతా కంప్లీట్ చేసిన వాళ్ళే. కానీ బట్ ఏంటంటే టెన్షన్, ఒక టెన్షన్, ఎగ్జామ్ అని ఒక టెన్షన్. ఆ టెన్షన్లో ఏమైపోతుందంటే ఉన్న 2.5 గంటల ఎగ్జామ్లో మనకు క్వశ్చన్ పేపర్ చూస్తే మహా భీకరమైన భయం ఏర్పడుతుంది. ఆ భీకరమైన భయము, ఆ టెన్షన్ ఏం అర్థం కాక ఏం చేస్తారంటే వాళ్ళకి తెలుసు క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ ఆడ రాయాలని తెలుసు, వాళ్ళకంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్సే అందరూ. కానీ ఒక చిన్నపాటి తొందరపాటు పొరపాటు వలన ఆ బుక్లెట్ నెంబర్లో బబ్లింగ్ చేయడం కాడ నెంబర్లు వేయడం ఇలాంటివి జరిగినాయి. అలాంటివి జరగకుండా ఉండేందుకు నేను ఒకసారి అయితే ఈ యొక్క శాంపిల్ డెమో OMR sheet మీకు ఒకసారి నేనైతే చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి. దాంతోపాటు మనకి ఇంకోటి కూడా అప్డేట్ ఉందండి. అదేంటంటే గ్రూప్ 4 అప్డేట్. గ్రూప్ 4 ఏంటంటే నిన్నటి రోజున చాలామంది వాళ్ళ వాళ్ళ జిల్లాలలో వెరిఫికేషన్కి వెళ్ళినారు కదా. ఆ వెరిఫికేషన్కు వెళ్ళినప్పుడు చాలామంది ఒక 3 ప్రాధాన్యమైన పోస్టులు అయితే చాలా ఇష్టపడి ఆ పోస్టులకి ఎక్కువ మంది అంటే ఆప్షన్స్ ఇచ్చుకుంటున్నారంట. మొదటి ప్రాధాన్యతగా అంటే ఆ పోస్టులో జాయిన్ అవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. అవేమిటంటే నేను చెప్పినాను చాలాసార్లు నా లైవ్లో నేను చెప్పినది ఏంటంటే గ్రూప్ 4 ఎవరు ఉద్యోగం సాధించినా కానీ ఓ 24, 28 ఈ ఏజ్ మధ్యలో ఉన్న పిల్లలు ఎవరైనా ఉన్న అభ్యర్థులు ఎవరున్నా కానీ, నేను చాలాసార్లు నా లైవ్లో చెప్పిన, మీ సర్వీసు రిటైర్మెంట్ అయ్యేంత వరకు మీరు డిప్యూటీ తహసీల్దార్ వరకు పోవచ్చు, చాలా పెద్ద స్థాయికి పోవచ్చు. డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ మీరు కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే మీకు ప్రమోషన్స్లో పాయింట్స్ కలుగుతాయి. దాని ద్వారా మీకు మంచి మంచి ప్రమోషన్స్ దొరుకుతాయి రెవెన్యూ డిపార్ట్మెంట్లో అని కూడా చాలాసార్లు చెప్పినాను. సో ఇప్పుడు చాలామంది కూడా ఫస్ట్ వాళ్ళ ప్రయారిటీ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్నారట, తర్వాత స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు ఇస్తున్నారట, తర్వాత మనకు ట్యాక్సేషన్ అంటే మనకు వాణిజ్య పన్నులు ఉంటాయి కదా, దాంట్లో వాళ్ళు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా ఈ విధమైన ప్రాధాన్యత. ఫోర్త్ ప్రయారిటీ వచ్చేసి మున్సిపల్ కూడా చాలా చక్కటి డిపార్ట్మెంట్, దాంట్లో కూడా మంచి ప్రమోషన్స్ ఉంటాయి, కమర్షియల్ ట్యాక్స్లో కూడా మంచిగా ఉంటాయి, అదేవిధంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో కూడా బాగానే ఉంటుంది, రెవెన్యూ కూడా బాగుంటుంది. ఈ మూడింటితో పాటు ఇంకో ఐదో ప్రయారిటీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా ఇస్తున్నారు. సో ఇవి మంచి ప్రాధాన్యతమైనవి. మీరు ఎవరైనా కూడా చాలామంది తెలుసు, ఎందుకంటే అందరికి కూడా ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో బాగా ప్రమోషన్స్ ఉంటాయి. ఇంకో విషయం వాళ్ళు ఏమి ఇచ్చినారంటే పేపర్లో ఇంతకుముందు కూడా అంటే కొంతమంది ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్స్ ఉంటారు, కొంతమంది హెల్త్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్స్ ఉంటారు. వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ రాసినారంట, గ్రూప్ 4 మళ్ళీ రాసినారంట. వారు మళ్ళా రాసి ఈ రెవెన్యూ సైడ్ రావడానికి కూడా సేమ్ ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారంట. అంటే చూసినారా ఆ పోస్ట్ యొక్క ప్రాధాన్యత ఎట్లా ఉంటుందంటే, ఆల్రెడీ వాళ్ళు ఇన్ సర్వీస్లో ఉన్నారు, వేరే వేరే ఇప్పుడు ఆ హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఇంకా ఏదైనా డిపార్ట్మెంట్లో ఉన్నారు, కానీ వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ రాసి మళ్ళీ ఇటు రెవెన్యూ సైడ్ రావడానికి కూడా వచ్చి వాళ్ళు ప్రయారిటీ ఇలా ఇచ్చుకుంటున్నారని చెప్పేసి కూడా ఈరోజు పేపర్లో వచ్చింది. సో అట్లుంటుంది అనమాట ఆ పోస్టుల యొక్క క్రేజ్ అంత గొప్పగా ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ రోజు కూడా వెరిఫికేషన్ ఉంది, మరి మీరు వెరిఫికేషన్కి వెళ్ళండి. వార్డ్ ఆఫీసర్ అని చెప్పేసి చాలా తక్కువ స్థాయి పోస్ట్ అనుకోకండి. వార్డ్ ఆఫీసర్ అనేది కూడా క్షేత్రస్థాయిలో పౌర సేవలు అందించేదే. వార్డు ఆఫీసర్ అనేది ఈ ఇయర్ కొత్తగా మెన్షన్ చేసినారు ఆ పేరు. అంతకుముందు ఎప్పుడు వార్డ్ ఆఫీసర్ లేదు. రీసెంట్లీగా మనకు 2022లో మన కేటీఆర్ అన్న వార్డ్ ఆఫీసర్స్ పోస్ట్ను సృష్టించిండు. సో ఇప్పుడు వార్డ్ ఆఫీసర్స్ ప్రతి డిస్ట్రిక్ట్లో ఉంటుంది ఆ పోస్టు. సో అది కూడా మంచి పోస్టే, దాన్ని తక్కువ స్థాయి పోస్ట్ అని తక్కువ చూపు చూడకండి. ఎందుకంటే ఇప్పుడు అసలే దీన్ని ఏమంటారు, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది. ఎంప్లాయ్మెంట్ కోసం ఫస్ట్ దేంట్లోనైనా జాబ్ చేసుకున్న తర్వాత ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేనైతే డెమో OMR sheet చూపిస్తా చూడండి, ఓకేనా? Thank you. Hi friends, ఇది మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి అఫీషియల్గా వచ్చిన అయితే ఒక PDF అండి. ఇది కేవలం మన గ్రూప్ 2 కోసం ఇచ్చినారు. ఏంటంటే వీళ్ళు వెబ్ నోట్ ఏమని ఇచ్చినారంటే, మనకు డిసెంబర్ 15వ తారీఖు ఉదయం 12:30 నుండి ఒకటో పేపర్ స్టార్ట్ అవుతుంది. అదే జనరల్ స్టడీస్ పేపర్. ఇక్కడ చూడండి, జనరల్ స్టడీస్ పేపరు స్టార్ట్ అవుతుందని ఇచ్చినారు. ఇక్కడ చూడండి, General studies and general abilities paper. ఇది బయాంగిల్లో ఉంటుంది. English and Telugu and English Urdu రెండు భాషల మూడు భాషల్లో ఉంటుంది. ఇది గమనించండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇదే 15వ తారీఖు మధ్యాహ్నము చూడండి 3 గంటలకు సేమ్ గ్రూప్ 3 లాగానే మధ్యాహ్నం 3 గంటలకెల్లా 5:30 వరకు సెకండ్ పేపర్ ఉంటుంది. And history, polity and society ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్, తెలుగు అండ్ ఉర్దూ లాంగ్వేజ్లో మూడు భాషలలో ఎవరు ఏ భాష రాస్తే ఆ భాషలో పేపర్ వస్తుంది. అండ్ 16వ తారీఖు వచ్చేసి ఇక్కడ చూడండి, 16వ తారీఖు మూడో పేపర్ ఉదయం, మధ్యాహ్నం వచ్చేసి నాలుగో పేపర్ ఉదయం సేమ్ మూడో పేపర్ వచ్చేసి ఎకనామీ వచ్చేసి ఉదయం 10 గంటల నుండి 12:30. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటున్నారు, గేట్ క్లోజ్ టైం ఎంత, 9:30, మార్నింగ్ 9:30కు గేట్లు క్లోజ్ చేస్తారు. బిఫోర్ మనం 1 అవర్ ముందుంటే బెటర్ అనమాట. ఇక్కడ థర్డ్ పేపర్ వచ్చేసి ఎకనమీ అండ్ డెవలప్మెంట్. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే అండ్ 16th afternoon చూసినట్టయితే మనకు 3 గంటలకి 5 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఫోర్త్ పేపర్. ఈ ఫోర్త్ పేపర్ వచ్చేసి Telangana movement and state formation. ఇక్కడ గేట్ క్లోజ్ వచ్చేసి మధ్యాహ్నము 2:30 వరకు కంప్లీట్ గేట్ క్లోజ్ చేస్తారని చెప్పేసి ఇదైతే ఒకటి ఇచ్చినారు. అండ్ ఇంకోటి దీంతో పాటు ఇంకో పీడిఎఫ్ ఉంటుంది, అది కూడా చూద్దాము. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఇది కూడా group 4 web note, sorry group 2 web note, sorry ఇది కూడా గ్రూప్ 2 వెబ్ నోటు. ఈ గ్రూప్ 2 వెబ్ నోట్లో వాళ్ళు ఏమి ఇచ్చినారంటే చూడండి, మనకు ఆల్ టికెట్స్ వచ్చేసి ఇక్కడ క్లారిటీగా ఇచ్చినారు. Candidates can download the hall tickets from 9 date December 9వ తారీఖుకి వెళ్ళి అవైలబుల్గా ఉంటాయి అంటున్నారు. చూడండి, అంటే మనకు ఎగ్జామ్ ముందు డేట్ వరకు అవైలబుల్గా ఉంటాయి. మనకి ఎగ్జామ్ రోజు డౌన్లోడ్ చేసుకోవాలంటే కూడా ఉండవు అన్నమాట. మీరు ముందే ఎర్లీగా డౌన్లోడ్ చేసుకుంటే బెటర్ అన్నమాట. దీన్ని మీరు గమనించాలి. అండ్ దీంతో పాటు ఇంకోటి కూడా మనకు వెబ్ నోట్ ఇచ్చినారు, ఆ వెబ్ నోట్ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది కూడా గ్రూప్ 2కి సంబంధించింది. గ్రూప్ 2 సర్వీస్ జనరల్ రిక్రూట్మెంట్కి సంబంధించింది. Important instructions of the candidates for group 2 service అని చెప్పేసి అంటున్నారు. Examination issued Through hall ticket. Candidates ఏమేమి తీసుకొచ్చుకోవాలంటే చూడండి, ఇది ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ చదవండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ రాయడానికి కావాల్సిన ఏంది, మనం ఖచ్చితంగా బ్లూ are black pen వాడాలని చెప్పేసి అంటున్నారు. బ్లాక్ are blue pen వాడాలి. అదేవిధంగా hall ticket with photo paste చేయాలి. మొన్నటి లెక్కనే మన గ్రూప్ థర్డ్ లెక్కనే హాల్ టికెట్ పైన ఫోటో పేస్ట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. అండ్ ఏమంటున్నారు, any valid original photo ID card issue by government in the examination hall. అంటే మన గవర్నమెంట్ ఏదైనా ఇస్తుంది కదా, ఆ యొక్క hall ticket number, any valid original photo ID card issue by government, మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ఎలక్షన్ ఐడి కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, లేకపోయి ఉంటే ఆధార్ అండ్ ప్యాన్ ఏదైనా కావచ్చు, అది ఖచ్చితంగా అవసరం. And into the examination hall, examination హాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ఇట్లా ఫొటోస్ అంటే హాల్ టికెట్ పైన క్లారిటీ ఫోటో రాని వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు 3 పాస్పోర్ట్ సైజు ఫొటోస్ పైన అటెస్టెడ్ అంటే గెస్టెడ్ సంతకం కూడా చేయించుకొని తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నారు. ఇవన్నీ చూసుకొని చదవండి. ఇది మెయిన్గా మనకు గ్రూప్ 2 సంబంధించిన ఓఎంఆర్ షీట్. ఇది డమ్మీ షీట్. ఇది అంటే ఇలా ఉంటుందని ఒక డూప్లికేట్ ఓఎంఆర్ షీట్ అయితే వెబ్సైట్లో పెట్టారు మనం చూసుకోవడానికి. ఇక్కడ చూడండి, Telangana Public Service Commission OMR answer sheet for the group 2 service అని ఇచ్చినారు. ఇక్కడ మనము ఈ ప్లేస్లో మన ఫోటో పేస్ట్ అయ్యి వస్తుంది. ఈ విషయం ఇది ఇక్కడ మన ఫోటో పేస్ట్ అవుతుంది. ఇది దీనిపైన ఇక్కడ వరకు మన బయోడేటా మొత్తం వాళ్ళే రింపిస్తారు ఇక్కడ. అయితే ఈ వరకు మనం ఏం ముట్టుకోని అవసరం లేదు. ఈడి వరకు మనం ఏం ముట్టుకోని అవసరం లేదు. ఇదంతా వాళ్ళే మన బయోడేటా రింపిస్తారు. మనం రాయాల్సింది, చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, చాలామంది మిత్రులు అందరూ కూడా చాలామంది చేసే మిస్టేక్స్ ఈ ఏరియాలో మిస్టేక్స్ చేస్తున్నారు చాలామంది. ఈ ఏరియాలో మిస్టేక్ చేస్తున్నారు. ఎందుకు ఈ ఏరియాలో మిస్టేక్ చేస్తున్నారు గ్రూప్ థర్డ్లో అంటే, ఇగో చూడండి, ఇక్కడ 1 అయితే 1 పెట్టుకోండి, ఇక్కడ 2 అయితే 2, 3 అయితే 3. ఇట్లా మీరు పెట్టేసుకున్న తర్వాత ఇది ఏ దానికి సంబంధించింది, ఇది కేవలం క్వశ్చన్ పేపర్ బుక్లెట్స్ నెంబర్ రాయాలి. క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ రాయాలి. ఈడ ఉదాహరణకు మీ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ 1 2 3 అనుకుందాం ఉదాహరణకు. ఈ 1 కాడ ఈ 1 బబ్లింగ్ చేయండి, ఇదంతా ఇట్లా బబ్లింగ్ చేయండి, ఇదంతా బబ్లింగ్ చేయండి. అయితే మనోళ్ళు ఇట్లా బబుల్ చేయకుండా ఏం చేస్తున్నారంటే ఈ 1 తీసుకొచ్చేసి చూసేసి ఇక్కడ బాక్స్లో బబుల్ చేసినారు. ఇట్లా చాలామంది ఇట్లా బాక్స్లో బబుల్ చేసినారు. మొన్న రీసెంట్గా జరిగిన గ్రూప్ థర్డ్లో ఇట్లా బబుల్ చేసినారు. ఈ బాక్స్ను మొత్తం ఫుల్ఫిల్ చేసినారు. ఇట్లా ఫుల్ఫిల్ చేయడం వలన చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకనంటే మీ క్వశ్చన్ బుక్లెట్ నెంబరు తెలియనప్పుడు స్కాన్ అవ్వడం చాలా ఇబ్బంది. అందుకనే ఈ సీరియల్లల్లో మీరు రాసే దాంట్లో తప్పులు చేయకండి. ఇది మెయిన్, ఇది బార్ కోడ్ అనమాట. ఇదంతా కూడా ఓఎంఆర్ స్కానింగ్ చేసుకుంటుంది ఈ ఏరియాలో. కాబట్టి మీరు ఏ చిన్న మిస్టేక్ ఇప్పుడు కాబట్టి మీరు ఏ చిన్న మిస్టేక్ కూడా గ్రూప్ 2లో చేసుకోకండి. గ్రూప్ 2 అనేది చాలా సెన్సిటివ్ విషయం. పోయినసారి గ్రూప్ 2లో ఇట్లనే చాలామంది OMR షీట్లో మిస్టేక్ చేసిన కారణంగా కోర్టులో కేసు 2 years నడిచింది, చాలా దారుణమైంది. ఇక ఇట్లా చేయకండి మీరు. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే ఇది చాలా సెన్సిటివ్ విషయము చెప్తున్నానంటే ఇది ఈసారి ఇలా మీరు ఇలా చేయకండి. ఇలా చేస్తే మీకు ప్రాబ్లం అవుతుంది. మీరు అస్సలు చేయకండి, ఏ మిస్టేక్ కూడా ఈసారి ఇలా చేయకండి. ఇక్కడ ఖచ్చితంగా మీరు క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ రాయాలి. ఈ పైన బాక్సులు మీరు ఎప్పుడైనా ఇక్కడ లెక్క పెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే మీ క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని అంకెలు ఉన్నాయో చూసుకొని 1 2 3 4 5 6 7 8, ఈ 8 ఇట్లా క్వశ్చన్ పేపర్ బుక్ నెంబర్లు రాయాలి. ఈ 8 బాక్స్లల్లో మీ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ కూడా 8 అక్షర అంటే 8 అంకెలు ఉంటాయి. రాసుకొని మీకు ఈ కింద మొత్తము ఇదంతా బబుల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా బాక్సెస్ అంటే అన్నీ కూడా కాదు, ఒకటైతే ఒకటి ఏడు ఉందని చూడండి, రెండు రెండు ఏడు ఉందా చూడండి, మూడు మూడు ఏడు ఉందా అని చూడండి, చూసి బబుల్ చేయండి. ఇది చాలా ఈ ఏరియా మిస్టేక్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉన్నది, మీరు మిస్టేక్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే ఈ ఏరియాలో మిస్టేక్ చేస్తున్నారు. ఇది ఏరియా, ఈ ఏరియా ఎందుకు మిస్టేక్ చేస్తున్నారంటే ఇది మన బుక్లెట్ యొక్క ఫస్ట్ ఎగ్జామ్ అయితే మన ఫస్ట్ ఎగ్జామ్ GS అది ఫస్ట్ కాబట్టి ఇక్కడ ఒకటి రాసి ఒకటి ఒకటి ఇట్లా బబుల్ చేయాలి మనం. చాలామంది చేయకుండా కొంతమంది మిస్టేక్ చేసినారంట మనకు చెప్తున్నారు. ఇప్పుడు రెండు అయితే రెండు రాయండి ఈ బాక్స్లో, అంటే రెండో ఎగ్జామ్ అనుకోండి, మధ్యాహ్నం ఎగ్జామ్ 2, ఇక్కడ 2 రాసి ఈ రెండో కాడ బబుల్ చేయండి, టోటల్గా బబుల్ చేయండి. నేను ఇట్లా చూపిస్తున్నా, మీరు నీట్గా చేసుకోవాలి. ఇట్లా చేయండి. థర్డ్ ఎగ్జాము మళ్ళీ తెల్లారి మళ్ళీ ఎకనామిక్స్ ఉందంటే ఎకనామిక్స్ థర్డ్ ఎగ్జాము ఇట్లా 3 రాసి ఇట్లా. నాలుగో ఎగ్జామ్ ఉంటే 4 అని రాసి ఈ బాక్స్లో 4 అని వేసుకొని ఇక్కడ 4 ఇట్లా వేసుకోండి. ఇది అంతే తప్ప వేరే మిస్టేక్ చేయొద్దు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ అనమాట. ఈ ఏరియా మీ సిగ్నేచర్, నా ప్రశాంత్ గారు నా ప్రశాంత్ సిగ్నేచర్ అట్లా పెట్టిన. ఈ ఏరియాని మీరు ముట్టుకోవద్దు, ఇది చాలా ఇది ఆఫీస్ ఫర్ యూజ్ అని ఉన్నది చూసినావా, ఇది ముట్టుకోవద్దు. ఇది కేవలం వాళ్ళది, ఎవరిది TGPSC వాళ్ళ ఆఫీస్ పర్పస్, అది బార్కోడ్కి సంబంధించింది. ఇక్కడ వచ్చేసి ఇది ఈ ఏరియా వచ్చేసి ఇది ఇన్సులేటర్ వాళ్ళ సిగ్నేచర్. ఇంతే. ఇక మీరు ఇక్కడ ఇంకోటి ఏం రాయాలి, ఇక్కడ డిక్లరేషన్ రాసుకోవాలి. ఈ 5 ఉంది కదా, ఈ 5 నెంబర్ ఇక్కడ మీ టోటల్ ఇక్కడ ఉన్న డిక్లరేషన్ అంతా ఈ బాక్స్లో రాసుకోవాలి, మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తోని రాసుకోవాలి. ఇది ఇక కిందికి వచ్చేసిన తర్వాత మెయిన్గా ఇది చాలా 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 సెన్సిటివ్ ఏరియా అండి. ఈ ఏరియాను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఈ ఏరియాను డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ మీరు కొట్టివేయడం కానీ, ఈడ ఉదాహరణకు 10th ఉందనుకో, ఫస్ట్ ఆన్సర్ బబ్లింగ్ చేసినారు, ఈడ కొట్టివేయడం కానీ, ఈ పక్కన దిద్దడం కానీ, దిద్దిన దాన్ని ఎరైజర్తో తూడపడము, అలాంటివి ఏం చేయొద్దు. ఉమ్మి పెట్టి రాయొద్దు. కొంతమంది ఉమ్మి పెట్టి కూడా రాసినారట నా ఫ్రెండ్స్ చెప్తున్నారు. అలా చేయొద్దు. చేస్తే మీది ఇన్వాలిడ్ అవుతుంది. నేను చెప్తున్నా, మీకు తీసుకోరు, మీకు వ్యాలిడిటీలోకి వెళ్ళదు, మీది వాల్యుయేషన్ జరగదు, స్కానింగ్ జరగదు పేపరు. అలా ఏం చేయొద్దు. ఈ 150 క్వశ్చన్ పేపర్స్ ఇవి ఉన్నాయి కదా, ఈ 150 క్వశ్చన్స్కి 150 బబుల్స్ మొత్తం నీట్గా చేసుకోవాలి. పైన ఎలాంటి మిస్టేక్ జరిగినా నో ప్రాబ్లం, కానీ ఇందులో మిస్టేక్స్ చేసుకుంటే మార్కులు అన్నమాట ఇవి, మీ మార్కులు కోల్పోతారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఫస్ట్ 10thకు ఒకటో ఆన్సర్ అనుకో, మళ్ళీ ఇది కొట్టేసుకొని సెకండ్ దిద్దితే ఇది ఈడి వరకు ఇది ఈ కౌంట్లోకి రాదు. పైన మళ్ళీ మీరు అన్నీ సేమ్ పెట్టినా కానీ ఈ 10th ఇట్లా పెట్టినారు కదా పక్క పక్కనే, పక్క పక్కనే ఇలా పెట్టడం వల్ల ఇది వాల్యూకి రాదు, అంటే ఇది మార్క్లో కలవదు, డిలీట్ అయిపోతుంది క్వశ్చన్ ఈ మార్కు. అట్లా చేసుకోవద్దు. ప్రతి మార్కు మీకు ఉద్యోగం తీసుకొచ్చి ఇచ్చేదే. దీన్ని చాలా సీరియస్గా బాగా అంటే మనసు పెట్టి, మనస వాచ కర్మన అంటారు కదా, మనస్ఫూర్తిగా పెట్టి దీన్ని మీరు ఎగ్జామ్ రాయాలి. ఇది ఏ కొద్దిగా మీరు పొరపాటు చేసినా కానీ ఇక్కడ మార్కులు తగ్గిపోతాయి, మీకు ఉద్యోగం చేజారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ OMR షీట్ను చాలా భద్రంగా మీరు ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి విషయాన్ని ఇక్కడ ఇచ్చినారు చూసినారా, ఏమేం చేయాలి ఏమేం చేయొద్దు అనేది కూడా శాంపిల్గా వెనక చూపించినాడు. ఇగో చూడండి, ఇది ఇన్వాలిడ్ అంటున్నాడు చూసినారా, ఇది వ్యాలిడ్, ఫస్ట్ వ్యాలిడ్ ఇట్లా చేయాలి, సెకండ్ కూడా వ్యాలిడే, అంటే సర్కిల్ మొత్తం దిద్దేయాలి, సర్కిల్ మొత్తం నీ యొక్క బ్లూ ఇంకుతోని ఫుల్గా ఫిల్ చేసేయాలి, బబుల్ చేసేయాలి. ఇక్కడ థర్డ్ వన్ ఇచ్చినాడు చూడండి. ఎప్పుడైనా మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినాక OMR షీట్ను ఒకసారి చూడండి. OMR sheet వెనుక తిప్పి మీరు దీని యొక్క ఇన్స్ట్రక్షన్స్ చదవాలి. ఎప్పుడైనా ఎవరు చదవరు ఇన్స్ట్రక్షన్స్, చదవండి, ఒక 5 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. ఏమవుతుంది దాంతో మీకు? నేను ఎప్పుడైనా వెనక సైడ్ బ్యాక్ సైడ్ చూస్తాను నేను అప్పుడప్పుడు, చూడాలి మీరు కూడా. చూస్తే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి వ్యాలిడ్ ఇట్లుంటుంది, సెకండ్ వచ్చి వ్యాలిడ్ అంటే అది కౌంట్లోకి వస్తుంది. ఏమంటున్నాడు, correct way of darking అంటున్నాడు. ఇట్లా మొత్తం టోటల్గా డార్క్ చేయండి అంటున్నాడు. ఫస్ట్ సెకండ్, ఇక థర్డ్ వచ్చేసి చూడు, ఈ ఆఫ్ చేసిండు డార్క్, ఇది క్యాన్సిల్ అవుతుంది. ఇక చూసి అందుకే ఏమంటే ఇన్వాలిడ్ అంటున్నాడు. ఫోర్త్ కూడా ఇట్లా అన్నీ కూడా ఇట్లా కొట్టేయడం, ఇట్లా చిన్న చిన్నగా అంటియడం, ఒక డాట్ కూడా పెట్టద్దు అంటండి. కూడా చూడండి, ఒక డాట్ కూడా పెట్టద్దు దీంట్లో. ఒక డాట్ పెట్టినా కూడా స్కాన్లు తీసుకోదు. ఇట్లా మార్క్స్ పెట్టడం, ఎక్స్ పెట్టడం, ఇంటూలు పెట్టడం ఇలాంటివి చేయొద్దు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా వ్యాలిడ్లోకి రావు. ఎక్కడికి వెళ్ళి ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్కి వెళ్ళి ఇవన్నీ వాల్యూలోకి రావు అని చెప్పేసి అంటున్నాడు. ఇవన్నిటిని కూడా చూడండి, చూసుకుంటే మీకు బెటర్. ఎందుకంటే ఎగ్జామ్ హాల్లకు పోయినప్పుడు టెన్షన్ పడకుండా ఉంటారనమాట. ఇలాంటివన్నీ కూడా ఒకసారి చూసుకోనండి. ఇక్కడ క్లారిటీగా ఇచ్చిండు చూసినారా, చాలామంది మన మిత్రులు ఇది చూసుకోలే. ఇక్కడ క్లారిటీగా అంటే క్లారిటీగా ఇచ్చిండు. మనకు క్వశ్చన్ పేపర్ యొక్క బుక్లెట్ నెంబర్ ఎట్లా వేయాలి, క్వశ్చన్ పేపర్ యొక్క బుక్లెట్ నెంబర్ ఎట్లా వేయాలని క్లారిటీగా ఇచ్చిండు చూడండి. ఇక్కడ చూసినట్టయితే 6కు ఇగో 6 కాడ డార్క్ చేసేసిండు చూసినారా, 9thకు 9th కాడ ఇగో డార్క్ చేసేసినాడు, ఇక థర్డ్కు థర్డ్ కాడ చేసినాడు, ఫిఫ్త్కి ఫిఫ్త్ కాడ చేసినాడు, 0కు 0 కాడ, 7కి 7 కాడ, 5కి 5 కాడ, 3కి 3 కాడ. ఇక్కడ చూడండి క్వశ్చన్ పేపర్ ఇక్కడ నెంబర్ ఎన్నో పేపరు, మూడో పరీక్ష, థర్డ్ ఎగ్జామ్ ఎకనామీ. ఇక్కడ చూసినారా, ఈ థర్డ్ ఎగ్జామ్ ఇక్కడ బబుల్ చేసినాడు. ఇదన్నీ కూడా మనకు ఈ వెనక బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్లు ఉన్నాయి, మీరు చూసుకోండి. ఈ బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్లో చూడక మీరు ఇష్టం వచ్చినట్టుగా first paper, second paper, third పేపర్లో ఇలాంటి మిస్టేక్స్ చేసినారు ఓఎంఆర్ షీట్లో. మీరు ఒకసారి మళ్ళీ రేపు గ్రూప్ 2 రాసే వాళ్ళందరూ కూడా ఒకసారి మీ చేతికి ఓఎంఆర్ షీట్ రాగానే బ్యాక్ సైడ్ తిప్పండి. బ్యాక్ సైడ్ తిప్పి ఒకసారి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదవండి. చదివితే మీకు ఇక్కడ ఇచ్చినారు కదా ఓఎంఆర్ షీటు. ఈ ఓఎంఆర్ షీట్లో ఏమి ఇచ్చినారు, వెనక బ్యాక్ సైడ్ ఇక్కడ ఇచ్చినారు చూడండి. ఇక్కడ ఏమి ఇచ్చినారు ఇగో చూడండి, క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ అని చెప్పేసి ఇట్లా ఇచ్చినారు. ఏమంటున్నాడు, it's printeds on your question paper booklet అని చెప్పేసి ఈ మన చేతికి వచ్చిన ఏదైతే మాన్యువల్ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఉందో ఆ print serial book question paper number ఇక్కడ రాయండి. ఇక్కడ రాసి దీనిలాగా దిద్దండి. సేమ్ ఇది చూసుకుంటే దిద్దుకోవచ్చు, కాపీ టు పేస్ట్ చేయొచ్చు. ఇక్కడ కూడా మన గ్రూప్ 2 సర్వీస్ పేపర్ 1 2 అది చూసుకొని చేయొచ్చు. ఈజీ అనమాట. ఇవన్నీ చూసుకొని మీరు ఈజీగా క్వశ్చన్ పేపర్కి సంబంధించిందంతా కూడా నీట్గా ఫిల్అప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే అండి, ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొకసారి వెబ్సైట్లో ఇది ఉంది, డౌన్లోడ్ చేసుకొని మీ సెల్లులో చూసుకొని పీడిఎఫ్ రోజుకోసారి చూసుకున్న కొత్త వాళ్ళకు తప్పులు చేయడానికి ఆస్కారం లేదు, పాత వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళు కూడా మళ్ళీ తప్పులు చేయడానికి ఆస్కారం లేదు. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.